Thank you sir, thank you very much. Hold on. మీరు అరుస్తే అరుపులే, అదే నేను అరిస్తే అరుపులేనా?
మెరుపులా?
రండి.
అన్నా అన్నా, తిరుపతి మొక్కుందన్నా. వెళ్దామంటే 6 నెలల నుంచి మా బాస్ లీవ్ ఇవ్వడం లేదు. ఎలా అయినా అక్కడ పడేలా చేయన్నా ప్లీజ్ అన్నా.
తిరుపత?
అవునన్నా.
తిరుపతి ఇట్రా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గో
సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్. Thanks అన్నా.
తిరుపతి లడ్డు thanks. Edukondalavada Venkataramana
Govinda Govinda.
రే, క్లైమాక్స్ లో 8 ప్యాక్ చేసి చంపేద్దాం అనుకున్నాను. మీరేంట్రా ఫస్ట్ ఫైట్ లో నన్ను షర్టు చింపేశారు. అయినా పర్లే. నేను కొడితే అదోలా ఉంటుందని పూరి మహేష్ చెప్పడం తప్ప నాకు తెలీదు.
ఈగ కందిరేగా, చీమ, దోమ, ఎలుక, పిల్లి.
అమ్మా, అయ్యా, దయచేసి నన్ను పురుగులతోనూ జంతువులతోనూ పోల్చకండి. నేను కూడా మీలాంటి మామూలు మనిషిని.
Silver star, golden star, platinum star, platinum disc star, sudden star.
చాలేవయ్యా బాబు, బిల్డప్ చూడలేక చచ్చిపోతున్నావు. ఎక్స్పోజింగ్ ఆపి ముందా షర్ట్ వేసుకో. పెద్ద సల్మాన్ ఖాన్ అని ఫీలింగ్.
ఇప్పుడు హీరోలు ఎక్స్పోజ్ చేసిన సెన్సర్ ప్రాబ్లం ఉందా సార్?
మరి
ఇంతకీ నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇంకేముంటుందా, ఫైట్ తర్వాత పాటే కదా, వేసుకో.
అతను ఈరోజు ఈవినింగ్ రూమ్ షిఫ్ట్ చేశాను.
నమస్తే సార్.
Urine report.
Gabbar Singh, Gabbar Singh ఇక్కడ.
నో, అతను కాదు. Motion report.
నో, ఇతను కాదు. Scanning report. ఇతను కూడా కాదు. వీళ్లలో ఎవరు కొట్టినా ఒళ్ళంతా గాయాలయ్యేవి. కానీ వీడు కొట్టడం వల్ల dengue, pneumonia, jaundice, bird flu, swine flu ఇవన్నీ ఒకటేసారి వచ్చాయంటే వీడు వాళ్ళకన్నా డేంజరస్.
ఈ సంగతి భవానికి తెలిస్తే. భవానీ నువ్వు
ఎక్కడ?
మార్కెట్లో.
ఎంతమంది?
అది కాదు, ఒక్కడే.
ఎవడు?
శివ.
శివ శివ శివ.
ఏయ్, చౌకోసిన మేకలు ఎందుకు అలా అరుస్తావు? బెడ్ పైన తెస్తానని చెప్పాను కదా.
వాడి పేరు కూడా శివే అనుకుంటా.
రెండు లారీల జనాన్ని తీసుకెళ్లి నరికే.
వీణ్ణే?
వాణ్ణయ్యా.
జనమంతా ఓదార్పు యాత్రలకు వెళ్ళారు భవానీ.
పోనీ ఒక్క లారీ, పోనీ ఇద్దరు.
ట్రై చేస్తా.
వాడితో పాటు వీణ్ణి కూడా లేపే.
Excuse me.
ఏంటిది?
బిల్లు.
వద్దు, నువ్వే ఉంచుకో.
నేనా?
నానాజీ.
భవానీ.
వాణ్ణి కూడా.
నన్ను?
ఈ 200లతో ఇంకెంతమందిని లేపాలో.
ముందు బెడ్ మీద ఉన్న లేపండి. కమాన్.
అయ్యో, మన ఈ వైట్ కాయిన్స్ అన్నా.
మనం అప్పుడప్పుడు శత్రువులు కూడా గెలిపించే టైప్.
ఎద్దవ కవరింగ్ లోటి.
టైం అయింది, వీళ్ళు ఇంకా రాలేదే. Warning. Hi bros.
Hi dude.
Hi bro.
ఏంట్రా ఇంత లేటు?
సారీ బ్రో, హెచ్ఓడి కొద్ది స్ట్రిక్ట్ రా. ప్రాక్టికల్స్ బంక్ కొట్టావు అనుకో, మార్క్స్ లో వేలెడతాడు.
రేయ్, మనమంతా యూత్ రా.
యా.
ఈ హాఫ్ టికెట్ కడతావు, నీకేంట్రా ఆటలు? పండ్రా పండి.
రే, పడే.
What's this darling? ఎన్నాళ్ళు ఇలా ఫోన్ లో టాకింగ్లు, నెట్ లో చాటింగ్లు? తొక్కలోది ఫేస్బుక్ లోనే ఫోటో కూడా అప్లోడ్ చేయలేదు. You know, మనం ఫోన్ లోనే తప్ప పర్సనల్ గా కలుసుకోమా? మొన్న నీ ఫోన్ లో 5000, నా ఫోన్ లో 2000 రీఛార్జ్ చేయాలి.
అకౌంట్ లో టీ చెప్పుకోవా?
మనం ఎప్పుడు కలుస్తున్నాం డార్లింగ్? ఓకే, నేను మళ్ళీ నైట్ కాల్ చేయనా? ఎన్నిసార్లు చెప్పాలరా మీకు గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడేటప్పుడు నా అకౌంట్ లో టీ చెప్పొద్దని?
ఎవడ్రా గర్ల్ ఫ్రెండ్ కి రీఛార్జ్ చేయడానికి 5,000 ఖర్చు పెడతాడు కానీ బాయ్ ఫ్రెండ్ కి 5 రూపాయలు పెట్టి టీ ఇప్పించలేవేటి?
ఐదో పదో ఖర్చు పెడితేనే కదా బ్రో ఫిగర్స్ లవ్ లో పడేది.
చూడ్రేమో, ఐదో పదో ఖర్చు పెడితే వచ్చేవాళ్ళని లవర్స్ అనరు, కాల్ గర్ల్స్ అంటారు.
ఓ.
ప్యూర్ లవంటే ఫస్ట్ టైం ఫిగర్ ని చూడగానే టంగ్ టనా టన్ అని గంట మోకపోయినా టంగ్ అని అయినా గంట మోగాలి.
ఓ. రియల్లీ?
యా.
బాగా చెప్పాడు.
పెద్ద ఫ్లడ్ లైట్ వెలక్కపోయినా చిన్న బెడ్ లైట్ అన్నా వెలగాలరా.
Is it?
That's it.
Ray bro, Bhavani మనుషులరా.
రేయ్, ఇక్కడ శివ అంటే ఎవర్రా?
పర్సనాలిటీ పెద్దది. ఇదే డైలాగ్ నువ్వు చెప్పు.
ఇక్కడ శివ అంటే ఎవర్రా?
ఎవడి కొడితే దిమ్మ తిరిగి మైండ్ రెడ్ గ్రీన్ బ్లాక్ అవుతుందో వాడే శివ. అంటే నేనే.
భవానీ రామన్నాడు, మర్యాదగా బండి ఎక్కు.
ఎక్కకపోతే?
బండి నీ మీద ఎక్కుతుంది.
ఓ, ఇదేనికి?
మేము తీసుకెళ్లే రూట్ నీకు తెలియకూడదు కదా, తీయరా బండి.
ఓ, బిర్యానీ స్మెల్ అంటే green Bawarchi, Krishnanagar.
Please sit down, కూర్చోండి. Take your seat.
డౌటే లేదు, ఇది మన అసెంబ్లీ. ఇది ఏరేనో తెలియట్లేదే.
ఫోన్. అమ్మో అన్న, అన్నా.
షేక్పేట నుంచి ధూల్పేట రావడానికి ఎంతసేపు రా?
అది కాదన్నా, వీడికి రూట్లు అర్థం కాకూడదని ఊరంతా తిప్పి తీసుకొస్తున్నాం.
వచ్చి చావండి.
అలాగన్నా. ఒరే అన్న తిడుతున్నాడు రా, షేక్పేట నుంచి ధూల్పేట రావడానికి ఎంతసేపు అని. ఓ పని చేయి, ఇగో ఈ అబీస్ పిఎస్ నుంచి లెఫ్ట్ తీసుకో.
షేక్పేట నుంచి ధూల్పేట అన్నా, అది వన్ వే, రైట్ తీసుకుంటే ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది.
అలాగా రే తమ్ముడు చెప్పినట్టు పోనీ.
పోనీ.
భవానీ డెన్. సమయం వాచిపోయింది. సారీ, వాచిపోయింది. మొత్తానికి నైట్ అయింది.
శివ అంటే వీడే. ఏంట్రా వేసేసారా?
మోసన్ మెట్లెక్క నన్ను గొడవ చేశాడు.
ఏంట్రా వీడి గురించి పెద్ద బిల్డప్ ఇచ్చారు, వీడేమో సైలెంట్గా వస్తున్నాడు.
భయ్యా ఒకసారి రా భయ్యా.